Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. తుఫాన్లు ఎందుకు వస్తాయి? తుఫాన్లు ప్రస్తుతం మొంథా అనే తుఫాను చాలా ప్రజలకు చాలా భయాందోళన కలిగిస్తున్నది, చాలా నష్టం కూడా కలిగిస్తుంది. ఈ తుఫాన్లు ఇప్పుడే ఎందుకు వచ్చినాయి? ఇంతకుముందు కూడా ఉన్నాయి కదా తుఫాన్లు. కొత్తగా ఈ మన దేశానికి స్వాతంత్రం వచ్చినాకనే రాలేదు కదా, గతంలో కూడా తుఫాన్లు వచ్చినాయి కదా. మరి ఇప్పుడు జరుగుతున్నంత నష్టం గతంలో ఎందుకు జరగలేదు? అసలు తుఫాన్లు రావడానికి మెయిన్ అసలు కారణం ఏంటిది? ఈ విషయాన్ని చాలామంది నమ్మరు. కొద్దిగా జ్యోతిష్యం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే, దైవభక్తి ఉన్న వాళ్ళు కూడా నమ్మరు. కేవలం జ్యోతిష్యం పట్ల కాస్త అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని నమ్ముతారు. సో ఈ తుఫాన్ల గురించి విశ్లేషించడానికి, చెప్పడానికి వాస్తు పనిచేయదు. కేవలం పనిచేసేది జ్యోతిష్యం, గ్రహ గణితం, గ్రహ సంచారం అండ్ రెండోది న్యూమరాలజీ. న్యూమరాలజీ ప్రకారం కూడా తుఫాన్లు ఎప్పుడు వస్తే చెప్పచ్చు. కానీ ఇప్పుడున్న ఈ పిచ్చి న్యూమరాలజీ కాదు. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఏ తారీఖులో ఏ నెలలో పుట్టిన వాళ్ళు అందరి లైఫ్ ఇట్లనే ఉంటాయని, వాళ్ళకి ఉంగరం పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలని చెప్పి అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అయితే ఆ విషయం వేరే, న్యూమరాలజీ కాదు ఇప్పుడు ప్రశ్న. ఈ జ్యోతిష్యం ప్రకారం తుఫాన్లు రావడానికి మెయిన్ కారక గ్రహం శని. మెయిన్ శని అంటేనే కష్టాల కారకుడు అండ్ కర్మకారకుడు. అండ్ అతను చెప్పాలంటే ఒక న్యాయాధికారి, జడ్జ్ ఆధారాన్ని పరిశీలించి ఒక చేసిన తప్పుకు ఎలా ఒక న్యాయాధికారి జడ్జి ఎలాగా ఒక శిక్షిస్తాడో, ఒక ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటాడో, శని కూడా ఈ ప్రజల యొక్క సత్యం అధర్మానికి పాల్పడినప్పుడు ఈ ప్రకృతి అనేది మనిషిని శిక్షిస్తుంది. అది తుఫాన్ల రూపం కాదు, భూకంపాల రూపం కావచ్చు, అగ్ని ప్రమాదం కావచ్చు, ఇంకేదైనా ప్రమాదం కావచ్చు. ఎక్కువ శాతం కష్టాలు కలిగించే, సరియైన మార్గంలో నడిపించే చేసే గ్రహం శని గ్రహం. అందుగురించే ఎవరైనా కానీ శని గ్రహాన్ని గురించి భయపడతారు. అయితే ఇక్కడ ఈ శని మీనరాశిలో ఉన్నాడు. ఈ రోజు ఎప్పుడు డేట్ తీసుకున్నాను నేను, ఇరవై ఎనిమిది పది అర్ధరాత్రి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఈ గ్రహ సంచారం ఎక్కడుందని పరిశీలిస్తే ఈ విధంగా వచ్చింది. శని మీనరాశి. మీనరాశి అంటే సముద్రం. జలతత్వ రాశులల్లా కర్కాటకం బావులు, బోర్వెళ్ళు, చెరువులు, కుంటలు, ఈ ఇది నదులు, వాగులు వృశ్చిక రాశి అండ్ సముద్రం అనేది మీనరాశి కిందకి వస్తా. మీనరాశిలో శని సంచారం.
అయితే ఇక్కడ శని ఎప్పుడు కూడా తను ఒక్కడే ఆ నిర్ణయాన్ని తీసుకోడు. ఆ శని ఎప్పుడైతే ఆయనను ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో, ఎవరైతే ఆయనకు బలం చేస్తారో అప్పుడు మాత్రం శిక్షిస్తాడు. ఈ శనికి మొన్న వచ్చిన గురువు తొమ్మిదవ దృష్టితోని శనిని చాలా యాక్టివేట్ చేస్తాడు. తర్వాత రెండోదంటే జలగ్రహం అయిన చంద్రుడు మకర రాశిలో ఉన్నాడు. ఇంకో జలగ్రహం ఇంకో జలగ్రహం కూడా చెప్పబడుతుంది, అది శుక్రుడు కన్యా రాశిలో నీచబడిపోయాడు. కన్యా రాశి అనేది మన భారతదేశానికి పోల్చుకుంటే అది తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణలో ఉన్నది. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కన్యా రాశికి వర్తిస్తుంది. అందుగురించి శని ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కష్టం ఎక్కువ ఇస్తారు, ప్రజలకు డిస్టర్బెన్స్ ఎక్కువ చేస్తారు. ఇప్పటి నుంచి ఇక్కడికి రావడానికి ఆరు రాశులు, ఆరు ఆరు మూడ నువ్వు దాదాపు ఇరవై నెలల తర్వాత మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రం వాళ్ళకు కొత్త సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది, ఉంటూ ఆస్కారం ఉంటుంది, వస్తుందని చెప్పడం లేదు. అయితే ఇక్కడ ఈరోజు ఒక్కొక్క తుఫాన్కి ఒక్కొక్క పేరు పెడతారు. ఇప్పుడైతే మొంథా అనే ఒక తుఫాన్ పేరు పెట్టారు ప్రజలు కావచ్చు, ఐఎండి వాళ్ళు కావచ్చు. సరే, ఈ విషయంలో ఐఎండి వాళ్లకు మనం ధన్యవాదాలు చెప్పాలి. మన యొక్క ధన ప్రాణ మానన ఇవన్నీ నష్టం జరగకుండా, ఆస్తిపాస్తులు నష్టం కాకుండా, వాళ్ళను ముఖ్యంగా ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళు హెచ్చరిస్తారు. ఈ విషయంలో కొన్ని బస్ సర్వీసులు వాళ్ళ సర్వీస్ బంద్ చే బస్సులు ట్రిప్పులు బంద్ చేస్తుంది. అలాగే రైల్వే వారు కూడా ప్రజలకు నష్టం జరగవద్దని చెప్పి ఆ ట్రైన్లు క్యాన్సిల్ చేస్తుంటారు. గవర్నమెంట్ తరఫున వాళ్ళు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ గతంలో ఇక్కడ ఒకటి ప్రజలందరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, కేవలం ఒక జ్యోతిష్కులే కాకుండా ప్రజలందరూ ఆలోచించవలసిన ఒక విషయం ఏంటంటే, లాజిక్గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడే ఎందుకు ఈ తుఫాన్లు వస్తున్నాయి, ఇప్పుడే ఎందుకు ఈ జన నష్టం, ఈ ఆస్తి నష్టం జరుగుతుంది? గతంలో రాజుల కాలం, చక్రవర్తుల కాలంలో, పూర్వకాలంలో జరగలేదా? అప్పుడు కూడా ప్రకృతి ప్రకోపాలు వచ్చినాయి. అప్పుడు కూడా ప్రజలకు ఈ తుఫాన్లు, ఈ భూకంపాలు ఇవి కూడా అప్పుడు కూడా ఏర్పడ్డాయి. కాకపోతే ఏంటంటే గత కాలంలో మన దేశంలో ఈ రాజులు చక్రవర్తుల దగ్గర రాజ పురోహితులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. అనేక జానపద సినిమాలల్లా, మన పౌరాణిక సినిమాలల్లా రాజగురువు అని ఒకటి ఉండేవాడు. రాజగురు మనం ఆ మధ్యన బాహుబలి అనే సినిమాలో కూడా చూసాం. ఈ రాజగురువులు ఏం చేశారంటే వారి ఒక ఈ ప్రజల రాజు అంటే రాజు మొత్తం ఆ రాజ్యం యొక్క క్షేమాలు చూసేవాడు కనుక ఆ గ్రహ సంచారాన్ని గణన చేసి ఆ నివారణ నిమిత్తం ఆ నివారణ నిమిత్తం యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు చేసేవాడు. ఎప్పుడు ఎప్పుడైతే యజ్ఞయాగాలు చేస్తే ఈ మంత్రోచ్చారణ వలన, ఈ పొగ వలన ఆ మేఘాలు అవన్నీ చెదిరిపోయేది. ఆ గ్రహ సంచారం యొక్క దుష్ప్రభావం, ఆ శని కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆ దుష్ప్రభావం అనేది ఆ రాజ్యం మీద, ప్రజల మీద పడకుండా ఉండేది. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాలు చేయొచ్చు. తుఫాను వచ్చినాక అనేక కార్యక్రమాలు తీసుకొని చేసుకొని అనేక నష్టాలను భరించేవారు. అందులో ఒక వన్ పర్సెంట్ ఈ యజ్ఞయాగాలకు పెట్టేది ఉంటే యజ్ఞయాగాలకు పెట్టేది ఉంటే మంచి ఋత్వికులతోని, మంచి పండితులతోని ఈ యజ్ఞయాగాలు వేస్తే ప్రకృతిలో ఆ మేఘాలు కావచ్చు, గ్రహ సంచారం యొక్క దుష్ప్రభావం ఆ ప్రాంతం మీద పడకుండా ఉంటుంది. సో తుఫాన్లు రావడానికి రెండు రకాల కారణం. ఒకటి, ప్రజలల్లో అధర్మం ప్రబలితే ప్రకృతి శిక్షిస్తుంది. మోసాలు చేయడం, అన్యాయాలు చేయడం, అక్రమాలు చేయడం, నీతి నియమాలు లేకపోవడం, స్త్రీలను వేధించడం, ఇలాంటి అనేక అధర్మ కార్యక్రమాల వలన ప్రజలను ప్రకృతి శిక్షిస్తుంది. సో అదొక ఎత్తు అయితే, రెండో ఎత్తు ఏంటంటే, రెండో విషయం ఏంటంటే, మనకు ఉన్న ఈ శాస్త్ర పరిజ్ఞానం, మన వేదాలల్లా, మహర్షులల్లా పూర్వకాలంలో చెప్పబడిన విషయాలను మనం నిర్లక్ష్యం చేయడం. అప్పుడంటే ప్రభువులు చేసింది, ఇప్పుడు ఎవరు చేయాలి? రాజులు, చక్రవర్తులు చేయాలి. ఇప్పుడు ఎవరు చేయాలి? ప్రభుత్వాలు చేయాలి. కానీ ప్రభుత్వాలు చేయవు. అనేక విమర్శలు వస్తాయి. అర్థం కాని మీడియా వాళ్ళు నెగిటివ్గా మాట్లాడతారు. ఎవరెవరు ఏదో అదొక ఏదో చాలా చెడ్డ పనిలాగా కామెంట్లు చేస్తుంటారు. సో అందువలన నన్ను అడిగితే తుఫాను వచ్చే ఆస్కారం ఎక్కడుందో మనకు అనేక ఐఎండి అని కాకుండా, వాతావరణ శాఖ కాకుండా పెద్ద పెద్ద పండితులు అడ్వాన్స్గా చెప్తుంటారు. చెప్పినప్పుడు ఆ ప్రాంతం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ ఈ వీడియో చేసే సమయానికి కాకినాడ కావచ్చు, ఉప్పాడ కావచ్చు, నరసాపురం కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఈ ఏదైనా కావచ్చు, ఈ ఏరియాకి సంబంధించిన ప్రాంతాలల్లో అక్కడ ఉన్న పెద్దలు ఏదైనా గుడిలో ఏదైనా గుడిలో మీరందరూ సామూహికంగా ఈ యజ్ఞయాగాలు చేస్తే ఈ విపత్తుల నివారణ నిమిత్తం అడ్వాన్స్గా కొన్ని యజ్ఞాలు, యాగాలు, దానికి సంబంధించిన పూజలు పునస్కారాలు చేస్తే అది మీకే మంచిది.
ఇది ఒక కన్స్ట్రక్షన్ కావాలంటే ఒక చెట్టు ఎదగడానికి ఎంత టైం పడుతుంది, అలాగే ఒక ఇల్లు కట్టడానికి ఎంత టైం పడుతుంది, ఒక రోడ్డు వేయడానికి ఎంత టైం పడుతుంది, దాంట్లో ఎంతమంది శ్రమ ఉంటుంది, ఎంత ఎన్ని డబ్బులు ఇన్వెస్ట్ అయి ఉంటాయి. అది ప్రైవేట్ అవుతుంది, గవర్నమెంట్ అవుతుంది. వాటితో పోల్చుకుంటే సముద్రంలో ఒక చేప తాగినంత విలువ ఈ ఖర్చులు. సో నేను ప్రతి ఊరు, ముఖ్యంగా సముద్ర తీరాలలో ఉన్న ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి, విన్నపం, సూచన ఏమిటంటే, భవిష్యత్తులో మీ ఏరియాలో ఈ తుఫాన్ల వల్ల నష్టం జరగద్దు అంటే ముందుగా ఆ ప్రాంతంలో ఎవరెవరికి వస్తుందని చెప్పి ఒక ఊహాగానాలు, ఒక అంచనాలు ఉంటాయో ఆ అంచనా ప్రకారం ఆ ప్రాంతంలో ఏదైనా సామూహికంగా ఇవి చందాలు వేసుకొని చేయండి. యాక్చువల్గా నిజానికి ప్రభుత్వాలు వేయాలి, కానీ ప్రభుత్వాలు అనేక కారణాల వాళ్ళకు మనసులో ఇంట్రెస్ట్ ఉన్నా అది వాస్తవంగా చేయలేరు. ముందు జాగ్రత్త పాటి పాటించండి అంటే పాటించరు. ప్రమాదాలు వచ్చినా ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు. సో నా అభిప్రాయం చెప్పాను. ప్రకృతిని నియంత్రించడం ఎవరితోని కాదు. జగత్ సర్వం దైవాధీనం తదో దైవం మంత్రాధీనం. ఈ ప్రకృతి విపత్తులు కేవలం మంత్రాల వల్లనే ఒక విధమైన వారి యొక్క తీవ్రతను తగ్గించవచ్చు, మార్చలేం, తీవ్రతను తగ్గించవచ్చు. సో ఈ తుఫాన్ల గురించి నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకున్నాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ లై ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇతరులతో కూడా నా Vedik Ways YouTube channel subscribe చేసి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు.